అందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం సార్. అందరూ welcome sir.
Hi అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇక్కడ చూశారు కదా ఫ్రెండ్స్, ట్యాప్ అయితే ఓపెన్ చేశారనమాట. ఈ ట్యాప్ వచ్చి మినరల్ వాటర్ ఫ్రెండ్స్, స్కూల్లోకి అయితే లాగారనమాట. ఇప్పుడైతే మీటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మీటింగ్ దగ్గరకైతే వెళ్దాం రండి.
దండించడం పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ ఆలోచన చేయడం లే. ఒకటికి నాలుగు సార్లు వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళకి చదవాలి, పక్కన పిల్లలు చదువుతున్నారు, నువ్వు కూడా మంచి మార్కులు తెచ్చుకోవాలని చెప్పి వాళ్ళని మోటివేట్ చేసి చేస్తున్నాం, మీరు కానీ మేము కానీ. కాబట్టి ఇలాంటి మార్పులందరినీ కూడా మనం గమనించుకోవాలి. పదే పదే మన గ్రామ పెద్దలు కూడా ఇలాంటి మీటింగ్స్కి వచ్చినప్పుడు మనకు ఒక మాట చెప్తుంటారు. ఎదురుగుండా వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు. నాకైతే ఆయన లాస్ట్ ఇయర్ కానీ అంతకుముందు కానీ ఆయన ఫోన్ చేసేవాడు, సార్ పిల్లకాయలు బయట తిరుగుతున్నారు సార్ అని. వెంటనే అంటే సాయంత్రం పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత, ఏ కుటుంబంలో అయినా సరే సాయంత్రం పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత దయచేసి పేరెంట్స్ పిల్లల్ని పిల్లల్ని బయటికి పోనీయద్దండి. పిల్లలు వీధుల్లో తిరగడం అలవాటు పడకూడదు. కాబట్టి పిల్లలు సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత వీలై ఉంటారు. వాళ్ళు చదువు ముగించో లేకపోతే ఉద్యోగం రాకనో ఇంట్లో ఇబ్బందుల వల్లనో ఏదో కారణాల వల్ల వాళ్ళు బయట బజార్లలో ఉంటారు. వాళ్ళ ఉదయం పూట అయితే వాడికి అంత అవకాశం ఉండదు, టైం ఉండదు. ఉదయం పూట నిద్ర లేవాలి, స్నానం చేయాలి, రెడీ కావాలి, అంతా వన్ అవర్ టైం ఉంటుంది కాబట్టి స్కూల్కి వచ్చేస్తాడు. కాబట్టి ఉదయం పూట వాళ్ళకి అవకాశం ఉండదు. ఈ తిరిగే అవకాశం ఉండేది సాయంత్రం పూటే. కొంచెం ఇళ్లలో కూర్చోబెట్టడం అలవాటు చేయాలి. ఒక వన్ మంత్ కు టూ మంత్స్ కు వాడు దారిలోకి వస్తాడు.
అందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం సార్. అందరూ welcome sir. తర్వాత మా ఎస్ఎంసీ సభ్యులకు ఇంకా కూడా గ్రామ పెద్దలందరికీ కూడా మరియు ఇంకా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం సార్. చిన్నారులు welcome song రా.
చిన్నారులు రండి, welcome song ను ప్రదర్శించుదురు త్వరగా.
Thank you very much అమ్మా. బాగా welcome song కి మంచి అభినయం చేసి చూపించిన దానికి మీకు అందరికీ ఒకసారి శుభాకాంక్షలు నాన్న. బాగా.
మీద ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
మీటింగ్ అయితే అయిపోవచ్చింది ఫ్రెండ్స్. నేనైతే మీకు ఈ స్కూల్లో సరస్వతి బొమ్మని చూపిద్దామని ఇట్లా వచ్చాను అనమాట. చూశారు కదా, ఈ స్కూల్లో ఇలాగ ఉంటుంది సరస్వతి బొమ్మ, చాలా బాగుంది కదా. ఇప్పుడు స్కూల్ బోర్డు చూపిస్తాను చూడండి. చూశారు కదా, స్కూల్ బోర్డు అయితే ఇలాగ ఉంటుంది. ఇది వచ్చి పెనుబర్తి గ్రామంలోకి రాగానే ముందుగా ఉంటుంది ఫ్రెండ్స్, రోడ్డు పక్కనే ఉంటుంది అనమాట. మనకు రోడ్లోంచి బోర్డు చూస్తే కనబడుతుంది. చూశారు కదా, ఇది పెనుబర్తి high school అనమాట. చూశారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.